శివయ్యకు భస్మాభిషేకం చేయటం వల్ల కలిగినటువంటి అద్భుత ఫలితాల మోక్ష కథ ఇది. ఆ మోక్ష కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక రాజ్యంలో రాజుగారు తన సైన్యంతో ఒక రోజు అడవిలోకి వేటకని వెళ్తూ ఉంటారు. వెళ్లే క్రమంలో అనుకోకుండా ఉరుములతో మెరుపులతో కూడినటువంటి వర్షం కురుస్తుంది. అందుకోసమని సమీపంలో ఉన్నటువంటి శివాలయంలో తలదాచుకుంటారు. అయితే ఒక సైనికుడు మాత్రం శివుణ్ణే తదేకంగా చూస్తూ ఉంటాడు. ఇది గమనించినటువంటి మహారాజుల వారు అడుగుతారు ఆ సైనికుడిని, ఎందుకలా శివుణ్ణే ప్రత్యేకంగా చూస్తున్నావు తదేకంగా అనంటే, మహారాజా నాకు శివుణ్ణి ఆరాధించాలని పూజ చేసుకోవాలని ఎంతో కోరిక అనేసి చెప్తాడు. అందుకు మహారాజు, సరే నీకు ఒక శివలింగాన్ని ఇస్తాను, ప్రతిరోజు భస్మాభిషేకం చేసుకోమని చెప్పి అన్న మాట ప్రకారంగానే రాజ్యానికి వెళ్ళగానే శివలింగాన్ని ఇస్తాడు. ఆ శివలింగాన్ని సంతోషంతో ఇంటికి తీసుకెళ్లి భార్యకిస్తాడు. ఆ భార్య కూడా ఇంట్లో శుభ్రంగా ఉన్న చోటుని చూసి పేడతో అలికి ముగ్గులు పెట్టేసి శివుణ్ణి పెట్టి ప్రతిరోజు భస్మాభిషేకం చేస్తూ చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఒకరోజు సైనికుడు దిగులుగా ఇంటికి రావటం చూసిన భార్య అడుగుతుంది, ఏమైంది స్వామి అంత దిగులుగా ఉన్నారు అని.
శివయ్యకి భస్మాభిషేకం చేయడానికి భస్మం ఎక్కడా దొరకలేదని దిగులుగా చెప్తాడు. వెంటనే ఆ సాధ్వీమణి నన్ను దగ్ధం చేసి ఆ భస్మంతో శివుడికి అభిషేకం చేయమని చెప్తుంది. కానీ
ఆ సైనికుడు, ధర్మార్థ కామ మోక్షంలో నీకు వెంటుంటానని నీ పెద్దవాళ్లకి మాట ఇచ్చాను, నేను అలా చెయ్యలేను అని అంటాడు. వెంటనే ఆ మహాసాధ్వి, నేను ఒక భక్తురాలుగా ఆ శివయ్యకి అర్పితం అవుతాను అని అంటున్నాను, కానీ ఇందులో మీదేమీ తప్పు లేదు స్వామి అని చెప్పి ఒప్పిస్తుంది. గుడిసెకి నిప్పంటించి దగ్ధమైన తర్వాత శివ పూజకి వెళ్లి భస్మాభిషేకం చేస్తూ ఉండగా అలవాటు ప్రకారంగానే భార్యను పిలుస్తాడు.
భార్య
పూజ ద్రవ్యాలన్నీ తీసుకొస్తుంది. వెంటనే పూజ సంతోషంగా పూజ ముగించుకుంటాడు. ఆ సంతోషంలో పడి భార్య మాట మర్చిపోతాడు. ఆ తర్వాత తేరుకున్నటువంటి సైనికుడు,
వెంటనే నువ్వు గుడిసెలో దగ్ధమైపోయావు కదా అని ఆశ్చర్యంతో అడుగుతాడు.
మీరు వెళ్ళగానే చలి జ్వరం మొదలయ్యి దుప్పటి కప్పుకొని పడుకున్న నేను మళ్ళీ ఇప్పుడు పిలిచేంత వరకు కూడా లేవలేదు స్వామి అని చెప్పగా ఇద్దరూ కలిసి శివుణ్ణి సేవిస్తూ ఉండగా శివపార్వతులు ఇద్దరు ప్రత్యక్షమయ్యి వారిద్దరికీ మోక్షాన్ని ఇస్తారు.
మీరు
ఈ కథను ఎవరైతే శివరాత్రి రోజు స్మరిస్తారో వింటారో వారికి మోక్షాన్ని ప్రసాదిస్తానని శివపార్వతులు వరమిస్తారు. ఇదంతా కూడా దత్తపురాణంలో శ్రీపాద వల్లభుల వారు భక్తురాలికి తెలిపినటువంటి అద్భుత భస్మాభిషేక కథ.
కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున ప్రదోష సమయంలో శివయ్యకు జరిగినటువంటి భస్మాభిషేకం దశహారతుల ఫుల్ వీడియో లింక్ ని షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తున్నానండి, చెక్ చేయండి. లైక్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఓం నమ శివాయ.